Hi guys, నేను మీ Sravanthi. Welcome back to our channel Kushal Arjun Stories. ఈరోజు మీకు ఈజీగా బనానా ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాం. అస్సలు మాకు వంట రాదు అన్న వాళ్ళు కూడా ఈజీగా చేసేసేయచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్. ఏం లేదండి, రెండు బనానాస్ తీసుకొని వాటిని పీల్ ఆఫ్ చేసి బాగా వాష్ చేసుకొని నేను చూపిస్తున్నట్టు మీడియంగా పీసెస్ కట్ చేసుకోండి. అలా సన్నవి కాకుండా అలా లావుగా కాకుండా కొంచెం మీడియంగా కట్ చేసుకుంటే ఫ్రై బాగా అవుతాయి. ఆ పీసెస్ పక్కన పెట్టుకొని ఒక ప్లేట్ తీసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం, కొంచెం గరం మసాలా, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టేబుల్ స్పూన్ బియ్యపిండి వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బాగా కలుపుకోండి. కొంచెం థిక్ పేస్ట్ లాగా అవ్వేలాగా దాన్ని మనం కట్ చేసుకున్న పీసెస్కి బాగా అప్లై చేసి పక్కన పెట్టుకోండి. ఒక ప్యాన్ పెట్టి దాంట్లో కొంచెం ఆయిల్ వేసి మనం అప్లై చేసిన పీసెస్ అన్ని దాంట్లో వేసి షాలో ఫ్రై చేసుకోండి. ఇది తింటే నాన్ వెజ్ తినని వాళ్ళకు కూడా నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ వస్తుంది. అలా అన్నం వేసుకొని కొంచెం పప్పుచారు దాంట్లోకి ఈ ఫ్రై వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒక్కసారి టేస్ట్ చేసి చూడండి. మీరు కానీ ట్రై చేస్తే ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. మీకు కానీ వీడియో నచ్చితే please like and subscribe to our channel. Thank you for watching.